ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నమా ఓం విష్ణుపదాయ కృష్ణప్రష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపతం అహం వందే శ్రీగురుం దినతారణం పరమానందం మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరి ఓం తత్సత్. హరే కృష్ణ. ఈరోజు మనము ఏకాదశులు వాటి గురించి తెలుసుకోవడంలో ఉత్తాన ఏకాదశి గురించి తెలుసుకుంటున్నాము. ఈ యొక్క ఉత్తాన ఏకాదశినే ప్రబోధిని ఏకాదశి, హరిబోధిని ఏకాదశి, దేవోత్తని ఏకాదశి ఇన్ని పేర్లతో కూడా పిలుస్తారనమాట. అంటే మనకు ఇప్పుడు చాతుర్మాసం ముగియబోతున్నది. చాతుర్మాసము 4 నెలలు ఉంటుంది. అలాగ 4 నెలలు ఉన్నప్పుడు ఆ చాతుర్మాసం ప్రారంభమైన సమయంలో ఏమిటి, శయన ఏకాదశి వచ్చింది. ఆ శయన ఏకాదశి అందులో భగవంతుడు యోగ నిద్రలోకి వెళ్ళిపోయారు. అంటే భగవంతుడు యోగ నిద్రలో వెళ్ళిపోతే ఎలాగా, ఆయన వచ్చి ఈ సర్వానికి ఆయన పోషకుడుగా ఉన్నాడు. విశ్వము, సృష్టి అన్నింటినీ కూడా ఆయనే చూసుకుంటున్నారు. మరి యోగ నిద్రలో వెళ్ళినప్పుడు అందరి పరిస్థితి ఏమిటి? కాబట్టి అలాగ భగవంతుడు యోగ నిద్రలో ఉన్నారు అంటే ఆ యొక్క పూర్తిగా నిద్రపోవడం కాదు, అలాగే ఆయన అరమోట్పు కన్నులతో అలాగా నిద్రకు ఉన్నారనమాట. ఒక ఉదాహరణగా తీసుకోండి. ఒక తల్లి ఉన్నారు. ఆ తల్లికి ఒక పిల్లవాడు ఉన్నారు. అది వేసవి కాలం. వేసవి కాలంలో చాలా ఎండలు విపరీతంగా ఉంటాయి కదా. ఆ సమయంలో ఆ పిల్లవాని యొక్క స్నేహితులు వచ్చి పిల్లవాడిని ఆడుకోవడానికి పిలుస్తున్నారు. అప్పుడు ఆ తల్లి ఏం చెప్తుంది? ఇప్పుడు చాలా బయట ఎండగా ఉన్నది, మీరందరూ ఇప్పుడు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి, సాయం సమయంలో ఆడుకోండి అని పిల్లల్ని పంపించి వేసి తన పిల్లవాడిని కూడా ఇంటి లోపలికి తీసుకొచ్చి పిల్లవాడికి కూడా అదే చెప్తుంది. కానీ పిల్లవాడికి చాలా ఆతృత అనమాట. అంటే నిద్రపోతున్నట్టుగా నటిస్తున్నాడు. తల్లి చెప్పారు కదా విశ్రాంతి తీసుకొని, కాబట్టి ఆ యొక్క నిద్రపోతున్నట్లు నటిస్తూ అరమోట్పు కన్నులతో తల్లి ఏం చేస్తున్నది, పక్కకు వెళ్ళిపోయిందా, తనతోనే ఉన్నదా, లేకపోతే దూరంగా ఉంటే మళ్ళీ మనం పరిగెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంటే ఏమిటి, ధ్యాసంతా కూడా అలాగా నిద్రపోతున్నట్టు ఉన్న మనసంతా స్నేహితుల మీదే ఉన్నది. సేమ్ అదే పరిస్థితి అన్నమాట. అంటే భగవంతుడు మనకి అనిపిస్తుంది యోగ నిద్రలో ఉన్నాడు అని, కానీ ఆ యొక్క యోగ నిద్రలో ఉంటూ ఆయన అరమోట్పు కన్నులతోనే ఈ సృష్టిని, విశ్వాన్ని అంతటినీ కూడా పోషకుడిగా ఉండి చూస్తున్నారు. మరి అలాంటి ఆ 4 నెలలు గడిచిపోయి ఇప్పుడు మనకి కార్తీక మాసం యొక్క ఏకాదశి కదా, కార్తీక శుక్లపక్ష ఏకాదశి. ఈ యొక్క ఏకాదశితో కార్తీక మాసము ఎండ్ అయిపోతుంది. అదేవిధంగా చాతుర్మాసం కూడా ముగిపోతుంది. ఇక అలాగ ముగిసేటటువంటి ఆ చివరి 5 రోజులు, అంటే కార్తీక మాసంకి 5 రోజులు అనమాట. ఆ 5 రోజుల్లోనే భీష్మ పంచక అని చేస్తారు. అంటే భీష్మ ఆ యొక్క 5 రోజులు నియమ నిష్టలతో ఆ యొక్క భీష్మ పంచక ఏకాదశి అని చేస్తారు. ఈ యొక్క 5 రోజుల్లో ఇస్కాన్ మందిరాలలో అంతా కూడా 5 రోజులు ఈ యొక్క భీష్మ పంచక ఏకాదశిని చేస్తారు. అంటే ఇక ఏకాదశి ముగిపోతుంది కదా అదే. ఇక ఈ యొక్క ఏకాదశి, ఉత్తాన ఏకాదశి యొక్క ముఖ్య ప్రాముఖ్యత ఏమిటి అంటే, ఈ యొక్క ఏకాదశి పరమ విశిష్టమైన ఏకాదశి. ఎందుకు అలాగా అంటే అందరూ అంటే బ్రహ్మ, రుద్రుడు, దేవాది దేవతలు అందరూ కూడా భగవంతుణ్ణి మేల్కొల్పుతున్నారు. అదే హరిబోధిని. బోధిని అంటే మేల్కొల్పడం, అందుకే హరిబోధిని అంటే వీరందరూ కూడా వైకుంఠానికి చేరి ఆ భగవంతుణ్ణి మేల్కొల్పుతారు. ఎలాగ మేల్కొల్పుతున్నారు? అయ్యా, 4 నెలలు గడిచిపోయాయి, ఇక మీరు యోగ నిద్ర నుండి లేవాలి అంటూ అందరూ కూడా భజనలు చేస్తున్నారు, కీర్తనలు చేస్తున్నారు, స్తుతిస్తున్నారు. పరమశివుడు ఆయనకు హారతిని పడుతూ ఉంటే బ్రహ్మ వేదవాక్కులను వల్లేస్తున్నారు. ఆ విధంగా బ్రహ్మ, దేవాతి రుద్రులు అందరూ కూడా భగవంతుణ్ణి వైకుంఠవాసంకి వెళ్ళి భగవంతుణ్ణి మేల్కొల్పే రోజే ఈ యొక్క ఉత్తాన ఏకాదశి. అంటే ఎంత పవిత్రమైన రోజు చూడండి. ఇన్ని ఏకాదశులు మనము ఎలాగో చేసినా కానీ ఈ ఒక్క ఏకాదశిని మనము పరమ నియమ నిష్టలతో చేసామనుకోండి, అంత ఫలితాన్ని మనము పొందుతామట. అంటే ప్రతి ఏకాదశి లాగానే శుభోదయాన లేచి స్నానం చేసి భగవంతునికి నేతి దీపాన్ని వెలిగించి ఆ రోజంతా కూడా ఆయనకు దగ్గరగా ఉండడం, కీర్తన చేస్తూ, శ్రవణం చేస్తూ, స్మరణం చేస్తూ, ఆ విధంగా ఎవరైతే ఈ ఉత్తాన ఏకాదశిని చేస్తారో వారికి ఎన్నో జన్మల పాపమన్నీ కూడా వాటి నుంచి విముక్తులవుతారట. అందుకే ఈ యొక్క ఉత్తాన ఏకాదశిని భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో పాటించాలి అని ఇక్కడ చెప్తున్నారు. ఇక ఈ యొక్క ఏకాదశి గురించి బ్రహ్మ నారద మహర్షికి తెలియచేస్తున్నారు. మనకి ఈ కలియుగంలో మనకి భగవంతుడు ఏ రూపంలో ఉన్నారు? నామరూపంలో ఉన్నారు. కలికాలే నామరూపే కృష్ణావతార్ అంటే ఈ కలియుగంలో భగవంతుడు నామరూపంలో ఉండడం వలన ఇలాంటి ఏకాదశులలో మనము ఆ భగవంతుణ్ణి ఎంతగా ఆయన నామాన్ని ఉచ్చరిస్తామో అంతటి ఫలితాన్ని మనము పొందుతాము. బ్రహ్మ నారద మహర్షికి వివరిస్తూ చెప్తున్నారు, ఈ యొక్క ఏకాదశిని, ఉత్తాన ఏకాదశిని ఎవరైతే పాటిస్తారో వారందరూ కూడా ఎన్నో పాపాలను హరించి వేసి శక్తి సామర్థ్యాలను కలిగి ఆ యొక్క కష్టాల కడల నుండి వాళ్ళు విముక్తులవుతారు. అంతేకాదు, గంగా నదిలో స్నానం చేసినంత, మనం గంగా నదిని వెతుక్కుంటూ ప్రతిసారి వెళ్ళలేము కదా, కాబట్టి ఈ యొక్క ఏకాదశిని పాటిస్తే చాలు, గంగా నదిలో స్నానం చేసి మళ్ళీ ఎన్నో పుణ్య తీర్థాలలో స్నానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితము ఈ ఉత్తాన ఏకాదశిని మనము పాటించడం వల్ల వస్తుందట.
ఇంకా ముఖ్యంగా ఏమిటి అంటే ఎన్నో జన్మల పాపము అంటాం కదా, అది ఏ విధంగా భస్మీపటలం అవుతుంది అంటే ఈ యొక్క ఉత్థాన ఏకాదశిని పాటించడం వల్ల మనము సుమేరు పర్వతము అనేది పర్వతాలలో ఎంతో గొప్పదైన ఎత్తైన పర్వతము. అంతటి పర్వతమంత ఎత్తు కలిగినంత మన పాపాలు చేరి ఉంటే కూడా అవన్నీ కూడా ఈ యొక్క ఉత్థాన ఏకాదశిని చేయడం వల్ల అలాగే భస్మీపటలం అవుతాయట. ఇప్పుడు ఒక దూది బస్తా ఉన్నదనుకోండి, ఆ దూది బస్తా పైన నిప్పు రవ్వ పడిందంటే ఏమవుతుంది? వెంటనే ఆ బస్తా పూర్తిగా భస్మీపటలం అయిపోయి బూడిద మిగులుతుంది. అదేవిధంగా ఎంతో అంతటి పాపాలు మన దగ్గర ఉంటే కూడా ఈ ఉత్థాన ఏకాదశిని మనం పాటించినట్లయితే అలాగ బూడిద రూపంలో మనము ఆ యొక్క అన్ని పాపాలను పోగొట్టుకున్న వాళ్ళము అవుతాము. ఇక 1000 అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితమట. మనకు ఆ పేరును కూడా తలుచుకోవడానికి అర్హత ఉన్నదో లేదో, అన్ని వేల అశ్వమేధ యాగాలు ఆ కాలంలో రాజులు వాళ్ళందరూ చేశారు. కానీ మనకు అలాగ చెయ్యకనే ఈ యొక్క ఏకాదశిని నియమ నిష్ఠలతో పాటిస్తే అంతటి పుణ్య ఫలితాన్ని పొందుతామట. 100 రాజసూయ యాగం చేసినంత ఫలితమట. రాజసూయ యాగము అంటే యుధిష్ఠిర మహారాజు, మళ్ళీ పృథ్ మహారాజు వీళ్ళందరూ కూడా ఆ యాగము చేసి ఉన్నారు. మరి అంతటి రాజులు చేసిన ఆ యాగాన్ని మనము జస్ట్ ఈ యొక్క ఉత్థాన ఏకాదశిని పాటించడం వల్ల అంతటి పుణ్య ఫలితాన్ని మనము పొందవచ్చు. ఇక పితృదేవతల రుణాలు ఉంటాయి, అలాంటి ఆ రుణాల నుండి కూడా మనము విముక్తులవుతాము. ఇక మనము ఈ మానవ జన్మ ఎత్తాము. ఈ మానవ జన్మను మనము సార్థకం చేసుకోవాలి అంటే ఒకటే ఒకటి, అదే హరినామాన్ని ఇలాంటి ఏకాదశి రోజులలో మనము ఆ నామాన్ని జపిస్తూ మనం ఎంత పుణ్యాన్ని సంపాదించుకుంటామో అంతగా మనము మన తరువాతి జన్మలు ఎలాగా పొందుతాము అనేది మన చేతుల్లోనే ఉంటుంది. అంటే ఏమి మనకు తెలుసు, మంచి కార్యాలను మంచి పుణ్య ఇది చేస్తూ భగవంతుని స్మరిస్తూ వెళితే మన నెక్స్ట్ జన్మ మనకి మంచి జన్మనే ఉంటుందని మనకి అర్థమవుతుంది. కాబట్టి అలాగా మనము ఆ యొక్క ఏకాదశుల్ని పాటించి మనకు నెక్స్ట్ జన్మ ఏమిటి, మంచిగా కావాలా లేక వేరే విధంగా కావాలా అన్నది మనమే నిర్ణయించుకోవచ్చట. అంతటి గొప్పదే ఇలాంటి ఏకాదశులు. తర్వాత మనకి పద్మపురాణం, ఆ పద్మపురాణంలో మనకి తెలియచేస్తున్నారు. శ్రీల సూత గోస్వామి ఆయన వివరిస్తూ ఈ యొక్క కార్తీక మాస శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశిని పాటించడం వల్ల సాధారణంగా చెప్పిన విధంగానే అన్ని పాపాలు పోతాయి అని చెప్తారు. అదే కాకుండా ఆ యొక్క స్త్రీ సాంగత్యంతో చాలామంది ఇదిగా ఉంటారు కదా, వేరే స్త్రీతో సాంగత్యంలో. అలాంటి ఆ సాంగత్యం వలన పొందినటువంటి ఆ పాపాల్ని కూడా వారు విముక్తి చేసుకుంటారట. అంటే ఎంతటి ఇది చూడండి. అలాగా తెలుసో తెలియకో అలాంటి కర్మల్లో వాళ్ళు ఇదైనప్పుడు వాటిని కూడా పోగొట్టుకోవడానికి మనకు ఇలాంటి ముఖ్యమైనటువంటి ఏకాదశుల్ని పాటించడం. ఇక మనకి పద్మపురాణంలో ఈ విధంగా వివరిస్తున్నారు. పద్మపురాణంలో ఏమి? కార్తీక ప్రతినాం విప్రాయదోక్త కారణం నరం యమదూతః పలయంతే సింహం దృష్ట్వా యథా గజాః శ్రేష్టం విష్ణు విప్రాతత్ తుల్యాన సతామకః కృత్వా ప్రతుం తవూర్జే స్వర్గ్యం వైకుంఠ కార్తీక ప్రతి. కార్తీక ప్రతినాం విప్రాయదోక్త కారణం నరం యమదూతః పలయంతే సింహం దృష్ట్వా యథా గజాః శ్రేష్టం విష్ణు విప్రాతత్ తుల్యాన సతామకః కృత్వా ప్రతుం ఊర్జే స్వర్గ్యం వైకుంఠ కార్తీకా ప్రతి. ఎంత చక్కగా భావం చూడండి. ఎవరైతే ఈ యొక్క కార్తీక మాస శుక్ల మాసం, అదే కార్తీక శుక్ల పక్షంలో వచ్చే ఈ ఏకాదశిని పాటిస్తారో అలాంటి వారు నియమ నిబంధనలతో, భక్తి శ్రద్ధలతో, భక్తిపూర్వకంగా ఈ యొక్క ఏకాదశిని వ్రతాన్ని పాటిస్తారు. అలాంటి వారికి వారి చేరువకి యమదూతలు కూడా రారట. సపోజ్ మనం చేసుకున్న కర్మల వలన మనకి మరణాలు కూడా సంభవించవచ్చు. అది ఆ మరణం అనేది ఈ రోజు ఆ రోజు అని కాదు. కానీ ఇలాంటి ఏకాదశిని పాటించడం వల్ల యమదూతలు రారు అంటే అర్థమేమి? వాళ్ళు స్వర్గానికే వెళుతారు, అంటే నరక ప్రాప్తిని పొందరు అని మనము అర్థం చేసుకోవాలి. ఇక ఎలాంటిది అంటే ఏనుగు సింహాన్ని చూసి ఎంతటి భయంతో పారిపోతుందో ఆ విధంగా యమదూతలు కూడా ఇలాంటి ఏకాదశులను మనం పాటించడం చూసి ఆ సమయం ఆసన్నమై వారు వస్తే కూడా అలాగ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతారట యమదూతలు. ఇంకా ఎన్నో యాగాలు, ఆయన ఆ విష్ణు భగవాన్ని సేవించడం వల్ల ఎన్నో యాగాలు చేసినంతగా ఫలితాన్ని పొందవచ్చు. అంతేకాకుండా ఈ ఏకాదశులు, ఈ ఉత్తానఏకాదశి అని కాదు, ఏ ఏకాదశులైనా మనము పాటించడం వలన ఆధ్యాత్మికత యొక్క పురోగతిని మనము పెంపొందించుకుంటాము.
ఇంకొక శ్లోకంలో ఏం చెప్తున్నారు చూడండి. వైష్ణవో నా సామంతవ్యః సంప్రాప్తే కార్తికే మునా యో న యచ్చతి మూఢాత్మా దీపం కేశవ సద్మని. వైష్ణవో నా సామంతవ్యః సంప్రాప్తే కార్తికే మనో యో నయొచ్చతి మూఢాత్మా దీపం కేశవ సద్మని. ఎవరైతే ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశిని నియమం తప్పకుండా పాటిస్తారో అలాంటి వారు భగవంతుని యొక్క పాదపద్మాలు సేవ చేసుకోవడానికి అర్హతను పొందుతారు. ఎవరైతే ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క ఉపవాసాన్ని పాటించరో అలాంటి వాళ్ళు మూర్ఖునితో సమం. అంటే చూడండి ఎంత ఇదిగా చెప్పున్నారు. అలాంటి వారిని అసలు వైష్ణవులుగానే పరిగణించబడరు అని ఈ యొక్క శ్లోకంలో అద్భుతంగా చెప్పున్నారు. కాబట్టి ఇంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ యొక్క ఏకాదశిని తప్పకుండా ఎన్ని పనులున్నా కానీ దానిని విడిచిపెట్టి తప్పకుండా ఈ ఏకాదశిని పాటించాలి అంటూ బ్రహ్మ నారద మహర్షికి తెలియచేశారు. ఇలాంటి ఏకాదశి రోజునే ఎవరు పితామహుడైనటువంటి భీష్మాచార్యులు కూడా ఆ అంపశయ్య మీద ఉన్నారట. అంటే మనకు తెలిసిందే, మహాభారతం జరిగినప్పుడు 10వ రోజున అర్జునుడు భీష్మాచార్యుల్ని బాణంతో బాణంని వేయడం జరిగింది. ఆ సమయంలో ఆయన అలాగే క్రింద పడిపోవడం జరిగింది. కానీ ఆయన ఎంతో గొప్ప వ్యక్తి కదా, పితామహుడు భీష్మాచార్యులు. ఆయన నేల కొరగడము, ఆయన నేల మీద ఉండకూడదు అనేసి అర్జునుడు ఏం చేశారు, తన యొక్క బాణాలతో ఒక అంపశయ్యను తయారు చేశారు. దాని మీద భీష్మాచార్యుల్ని పరుండబెట్టారనమాట. అలాగా అక్కడ ఉన్నప్పుడు ఆ ఏకాదశి, ఈ యొక్క ఏకాదశి సమయంలో ఆయన అలాగ ఉన్నారు. తర్వాత ఆయన ఇది ఏమిటి, అర్జునునికి, యుధిష్ఠిర మహారాజుకి, వీరికందరికీ కూడా విష్ణు సహస్రనామాన్ని కూడా ఆ యొక్క అంపటి శయ్య మీద ఉన్నప్పుడే తెలియచేశారు. ఇంకా ఏమి, యుధిష్ఠిర మహారాజుకు ఏ విధంగా రాజ్యాన్ని పరిపాలించాలి అన్న ఆ విజ్ఞతను తెలియచేశారు. తాను తెలుసుకున్నటువంటి ఆ జ్ఞానాన్ని అంతటిని కూడా ఆ ప్రదేశంలో నుండి ఆయన తెలియచేశారు. ఆ విధంగా ఉండి 58 రోజుల తర్వాత ఆయన మాఘమాస పక్ష శుక్ల ఏకాదశి రోజున ఆయన తన దేహాన్ని త్యజించడం జరిగింది. అంటే దాదాపు 58 రోజులు, అంటే ఆ దక్షిణాయనం ఆ యొక్క సంఘటన జరిగినప్పుడు ఉత్తరాయణంలో ఉన్నది కాలం. తర్వాత ఆయన దక్షిణాయనము వరకు ఎదురు చూశారు. అంటే తండ్రి గారు ఇచ్చినటువంటి ఆ యొక్క వరం ఉన్నది, ఇచ్చా మరణం, ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణాన్ని పొందే ఆ కోరిక ఆ ఉంది, వరం ఉంది. కాబట్టి ఆయన దక్షిణాయనం వచ్చేంత వరకు ఎదురు చూసి తరువాత ఆయన మరణించడం. సారీ మాతాజీ, ఉత్తరాయణం అనుకుంటా. మాఘమాసు ఉత్తరాయణం, దక్షిణాయనంలో ఆయన అదే అంపశయ్య మీద ఉన్నప్పుడు దక్షిణాయనంలో ఉన్నారు. తరువాత ఉత్తరాయణం వరకు ఎదురు చూశారు. ఉత్తరాయణం అంటే మనకేమి ఈ జనవరి ఫిబ్రవరి ఆ మధ్యలో వస్తుంది. అంటే మనకి ఈ యొక్క ఏకాదశికే ఆయన ఆ అంపశయ్య మీద ఉన్నారు అంటే 58 రోజులు లెక్క వేసుకున్నప్పుడు మనకి ఆ జనవరి నెలలో ఉత్తరాయణం ప్రవేశిస్తుంది. ఒక్కొక్కసారి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కూడా అది ఉంటుంది. అంటే ఆ యొక్క తిథులను బట్టి అది మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ నెల మనకి నవంబర్లో వచ్చింది ఈ యొక్క కార్తీక మాస ఏకాదశి. సమ్టైమ్స్ కొన్ని సంవత్సరాలలో నవంబర్ చివరిలో కూడా రావచ్చు. ఎలాగైనా భీష్మాచార్యుల వారు 58 రోజులు ఆయన ఉండి తరువాత ఆ యొక్క దేహాన్ని త్యజించారనమాట. కాబట్టి ఇంతటి గొప్పదైనటువంటిది ఈ యొక్క ఉత్తాన ఏకాదశి. కాబట్టి ఈ ఏకాదశిని తప్పకుండా అందరూ పాటించాలి. మళ్ళీ మనకు ఈ కలియుగంలో భగవంతుడు చెప్పిన విధంగా కలికామేన నామరూపే కృష్ణావతార్. కాబట్టి ఆ యొక్క కృష్ణ భగవానుని యొక్క నామాన్ని నిత్యము సేవిస్తూ ప్రతి ఏకాదశికి కూడా మనము తప్పకుండా దానిని పాటించి మరుసటి రోజు ద్వాదశి రోజున తులసిమాతను పూజించి పారణం ఆ యొక్క సమయం లోపల మనము భగవంతునికి ప్రీత్యర్థమై ప్రసాదం తయారు చేసి ఆయనకు అర్పించి ఆ యొక్క సమయంలో మనము ఆ పారణంని మనము ముగించి వేయాలి. ఇది ప్రతి ఒక్క ఏకాదశికి వర్తిస్తుంది. ఇదే ఉత్తాన ఏకాదశి. అంటే దేవతలందరూ కూడా భగవంతుణ్ణి మేల్కొల్పారు. మేల్కొలిపి ఇక ఆ యొక్క సృష్టిని అంతా కూడా పూర్తిగా తెలుసుకోవాలి, అదే చూడగలగాలి అంతా అనేసి వాళ్ళందరూ కూడా ఆ విధంగా భగవంతుని వద్దకు వెళ్ళి మేల్కొల్పిన ఆ యొక్క ఏకాదశి రోజే ఉత్తాన ఏకాదశి. అందుకే హరిబోధిని ఏకాదశి, దేవోత్తని ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి అని ఈ యొక్క ఏకాదశికి పేర్లు. ఈ యొక్క ఈ ఈ కార్తీక మాస ఏకాదశితో మనకి చాతుర్మాసం కూడా ముగిసిపోతుంది. 5 రోజులు భీష్మ పంచక ఏకాదశి అంటూ ఆ యొక్క 5 రోజులు నియమాలతో ఇది చేస్తారు. అంటే ఈ ఇప్పుడు మనకి రేపు వస్తుంది కదా ఏకాదశి, ఆ యొక్క ఏకాదశిలో మహావిష్ణువుకి 5 రోజుల పాటు 5 రకాలుగా పూజలు చేస్తారు. మొదట రోజు ఏం చేస్తారు, ఆయనకు కమలాలతో ఆయన యొక్క పాద చరణారవిందాలకు కమలాలను అర్పిస్తారు. తర్వాత బిల్వ పత్రంతో మరుసటి రోజు రెండవ రోజు అంటే ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ఈ 5 రోజుల్లో మహావిష్ణువుని ఈ విధంగా సేవిస్తారు. మొదటి రోజు కమలాలను తెచ్చి ఆయన పాదాలకు అర్పిస్తారు. రెండవ రోజు బిల్వ పత్రాలను తెచ్చి ఆయన యొక్క ఊరువులు అంటే తొడలు ఆ భాగంలో సమర్పిస్తారు. తర్వాత నాభి, మూడవ రోజు భగవంతుని యొక్క నాభి వద్ద గంధముతో అంటే సుగంధ పరిమళం కలిగినటువంటి ఆ గంధ ద్రవ్యాలతో నాభి వద్ద అర్చించి ఆరాధన చేస్తారు. ఇక తరువాత ఆయన యొక్క నాలుగవ రోజు ఆయన యొక్క భుజాల పైన మందార పువ్వులు, ఎర్రని పువ్వులు ఉంటాయి కదా, ఆ యొక్క మందార పువ్వుల నుంచి ఆరాధిస్తారు. ఇక ఐదవ రోజు ఆయన యొక్క శిరస్సు పైన మాలతీ పుష్పాలు, అవన్నీ మనం పేరు విన్నాము మాలతీ పుష్పాలు అని, అలాంటి కొందరి ఇళ్లలో కూడా ఉంటాయి ఈ పుష్పాలు. ఆ యొక్క మాలతీ పుష్పాలను ఆయన శిరస్సుపై ఉంచి ఆరాధించి చేస్తారు. అంటే ఈ యొక్క ఏకాదశి మొదలుకొని ఆ యొక్క పౌర్ణమి వచ్చేంత వరకు ఇలాగ శ్రేష్టంగా ఈ ఆ యొక్క ప్రత్యేకమైన ఆ వస్తువులతో మనం భగవంతుని ఆరాధించడం అనేది చాలా శ్రేష్టమైన విషయం. ఇదే ఉత్తాన ఏకాదశి. ఓకే, హరే కృష్ణ. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ.